ఆ మధ్య ఓ ప్రత్యేక ఇంటర్వ్యూలో బీకామ్లో ఫిజిక్స్ ఉంటుందని చెప్పి దేశవ్యాప్తంగా తెలిసిపోయిన mla jaleel khan మరో సంచలన ప్రకటన చేశాడు. పవన్ కళ్యాణ్ పై 10 ఓట్ల మెజారిటీతో గెలుస్తా అని. ప్రాస కోసమే అన్నాడో లేక పాపులారిటీ కోసమే అన్నాడో కానీ బీకామ్లో ఫిజిక్స్ ఉంటుందన్న వీడియో కన్నా ఇది వైరల్ అయిపోయింది. tdp mla jaleel khan మాట్లాడుతూ ఎన్నికలంటే తనకు భయం లేదని, ఎలక్షన్స్ ఏ క్షణం వచ్చినా ఎవరిపై పోటీ చేయమన్నా చేస్తాను, తప్పకుండా నేనే గెలుస్తాను. అంతెందుకు, janasena అధినేత సినీ నాయకుడు పవన్ కళ్యాణ్ మీద కూడా 10 ఓట్ల మెజారిటీతో గెలుస్తా అని చెప్పి అంటున్నాడు. చంద్రబాబును ఆకాశంలో కూర్చోబెడుతున్నాడు. ఆయనకు వచ్చిన ఐడియాలు ఎవరికీ రావంట. అడవిలోనే అసెంబ్లీని కట్టాడు, చంద్రబాబు ముందు మోడీ కూడా దిగదుడిపే అంటున్నాడు. అసలు బీజేపీతో పొత్తుండాల్సిన అవసరమే లేదంటున్న mla jaleel khan మంత్రి పదవి కోసం చంద్రబాబును కాకపడుతున్నాడా అంటే మంత్రి పదవి నాకు రాకున్నా పర్లేదు, మంత్రి పదవి కన్నా ఎమ్మెల్యేగా ఉండడమే సుఖం అంటున్నాడు బీకాంలో ఫిజిక్స్ చదివిన ఎమ్మెల్యే. ఇలాంటి ఎమ్మెల్యేలను చూసైనా రాజకీయానికి కూడా క్వాలిఫికేషన్స్ పెడితే బాగుంటుందనిపిస్తుంది. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి.